D J Nansuya.
Polathala Mallikarjuna స్వామి సన్నిధిలో నాకు ప్రమాణ స్వీకారం చేయడం అనేది నా పూర్వత పూర్వజన్మ సుకృతము. కాకపోతే మా పెద్ద ఆయన నా కష్టాలు చూసి నాకు మంచి పదవి ఇచ్చినాడు. ఇట్లాంటి పదవులు ఇస్తాడని చెప్పి నేను ఎప్పుడు కూడా ఎదురు చూడలేదు. అన్నగారికి ఏ ఊరికి ఏం చేయాలనేది మా బాగా నీట్గా తెలుసు. మా అదే మాదిరి మా కృష్ణ చైతన్య రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు కూడా దూరదృష్టి గలవారు, మంచి విద్యావంతుడు, బాగా అన్ని విధాలా ఆలోచన చేసి అన్ని విధాలా సహకరిస్తాడు. ప్రజల కష్టాలని అంటే ఏందని తెలుసుకునేవాడు. ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేయడం అనేది మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. ఇట్లాంటి అవకాశాలు రావడం అనేది మేము కూడా చాలా పుణ్యం చేసుకొని ఉండాలి. ఓకే, ప్రాకారం టు రాజగోపురము, తర్వాత ఇక్కడ సీసీ రోడ్లు చేయబో వేయబోతున్నాం ఇరవై ఒక్క లక్షతో. ఇంకా ఇంకా వచ్చేసి బండన్న స్వామి దగ్గర కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఉంది, అది శాంక్షన్ పంపించినాము. అది వచ్చిన తర్వాత అది కూడా మొదలు పెడతాము. ఇంకొకటి అక్కదేవతల ముందర వచ్చేసి కోనేరు కోనేరు కూడా శాంక్షన్ పంపించినాము. దానికి కూడా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు సీజీ సీజీఎఫ్ ఫండ్స్ వచ్చేసి వచ్చే మార్చి వరకు ఏమీ ఉండవన్నాడు. నాకు తెలిసి ఆ మార్చి తర్వాతనే ఏమైనా డెవలప్మెంట్ ఫండ్స్ కొత్తవి మొదలు పెట్టగలుగుతాం. అంత లోపల ఏం కొత్త అయితే ఏముండవు.
రోడ్లు ఏమన్నా?
రోడ్లు ఆల్రెడీ ఆల్రెడీ రోడ్లు మేము పోయిన శివరాత్రికి వచ్చేసి వారం ముందే మాకు మా ఎమ్మెల్యే గారు, మా పెద్ద ఆయన పుత్తా నరసింహారెడ్డి గారు, ప్రస్తుతం ఉండే కలెక్టర్ గారు వాళ్ళ సహకారంతో వారం రోజుల్లోనే రోడ్డు కోటి ఎనభై మూడు లక్షలు రోడ్డు వారం రోజుల్లోనే బీటీ రోడ్డు వేసినాము. అంత మునుపు వచ్చేసి గత ప్రభుత్వంలో ఎక్కడా ఒక తట్టడు మట్టి వేసింది లేదు. అది చాలా భక్తులు అయితే చాలా కష్టపడుతున్నారు. మా శివరాత్రికి కానీ కార్తీక మాసంలో కానీ పొలతలు రావాలంటే చాలా భయపడి చాలా రా చాలామంది రాకుండా సాలించుకుంటున్నారు. మేము ఈ సీసీ సీసీ బీటీ రోడ్డు వేసిన తర్వాత చాలా హ్యాపీగా వచ్చిపోతున్నారు అనమాట. ఇప్పుడు వారానికి వారంలో తక్కువ అంటే కూడా మాకు ఎక్కువ అనంతపురము, బెంగళూరు, కేరళ వాళ్ళు ఈ పుణ్యాన్ని పుణ్యక్షేత్రాన్ని ఎక్కువ సందర్శిస్తారు అనమాట. వాళ్ళది వాళ్ళ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారు గుడికి కూడా. వాళ్ళు డోనర్స్ కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా మాకు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
స్వామి తొలిసారిగా మంత్రి వచ్చారు కదా, ఇంతవరకు ఏ మంత్రి రాలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారు కదా.
ఇన్ గత ఇప్పుడు మా నాకంటే పెద్దలు చెప్పడం కూడా ఏంటంటే పొలతల పుణ్యక్షేత్రం చరిత్రలో ఇంతవరకు ఏ మినిస్టరు రాలేదంట అని అంటారు.
రాలేదు,
నాకైతే పూర్తిగా తెలియదు, చాలామంది ఆ మాట అంటారు కాబట్టి ఇంతవరకు కూడా పెద్ద ఆయన చెప్పినాడు మా పెద్ద ఆయన.
ప్రమాణ స్వీకారానికి రాలేదు ఇప్పుడు.
ప్రమాణ స్వీకారం రాలేదు, మామూలుగా కూడా రాలేదు.
Okay okay
దర్శనానికి ఏమన్నా ఉండి వచ్చింటారో తెలియదు కానీ ప్రమాణ స్వీకారానికి అయితే రాలేదు.
ఓకే.
అది అది విషయాలు.
కార్తీక మాసంలో ఏర్పాట్లు.
కార్తీక మాసంలో వాళ్ళకు చలవ పందిళ్ళు ఈ కంటిన్యూగా ఇట్లే ఉంటాయి అన్నమాట రాబో నాలుగు వారాలకు. తర్వాత నీటి వసతి బాగా కల్పించినాము, టాయిలెట్స్, తర్వాత చిన్నపిల్లలకు ఫీడింగ్ రూము, తర్వాత వాటర్ సప్లై, ఇంకా వృద్ధాప్యులకు వచ్చేసి స్టాండింగ్లో లేకుండా క్యూ లైన్లో లేకుండా వాళ్ళకు డైరెక్ట్ దర్శనం దర్శనం వచ్చేసి ఆ విధంగా కల్పించినాము.
దుకాణంలో కొద్ది ప్రాబ్లమ్స్, వాళ్ళ
అవి దుకాణంలో
ఎక్కడ ప్రాబ్లమ్స్?
బాధలు ఉండే వాళ్ళ బాధలు
ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని వాళ్ళు
బాధలు అంటే ఏం బాధలు ఉన్నాయో?
డ్యూటీ ఎవరు?
కొంతమంది తీసేయాలని తీసేయాలన్నారు.
అలాగని
ఉద్యోగాల
షాపులే మొత్తం చేంజ్ చేయాలి.
షాపులు షాపులు షాపుల గురించి
అది మనం మాట్లాడదాం.
షాపులు తీసేయాలనేది మాకు మేమైతే ఇంతవరకు ఎక్కడ అనుకోలేదు.
దీంట్లో వద్దులే, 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 సబ్జెక్ట్ వద్దులే.
షాపుల విషయము మేము ఎవరికి అన్యాయం చేయము, చేయబోము. వాళ్ళు ఏదన్నా వాళ్ళ మనసులో ఉండి వేరే విధంగా అనుకుంటారే మాకైతే తెలియదు. మేమైతే కోరుకునేదంటే ఎవరికి ఇబ్బంది కలగకూడదు, పుణ్యక్షేత్రం డెవలప్మెంట్కు వాళ్ళు సహకరించాలి. ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సపరేట్గా ఆల్టర్నేటివ్ చేస్తామని కూడా మేము చెప్పినాం. వాళ్ళు మనసులో వేరే విధంగా అనుకోని అన్నప్పుడు దానికి మేమేం చేయలేము కదా. మేమైతే ఎవరిని చేయదలుచుకోలేదు. అది విషయం.
చైర్మన్ గారు చైర్మన్గా వచ్చింది అవకాశం,
పదవి పేరు చెప్పండి. మీ పదవి పేరు చెప్పండి.
మా పదవి వచ్చి పొలతలకు చైర్మన్ చైర్మన్ నా పేరు సిదిగిరెడ్డి రాజారెడ్డి. మాది వచ్చేసి గంగనపల్లి పంచాయతీ, వేలూరుపాడు.
ఈ అవకాశం రావడం ఈ అవకాశం రావడం.
ఈ అవకాశం వచ్చి సావరం అనేది నేను నాకు పూర్వజన్మ సుకృతము.
ఓకే.
మా పెద్ద ఆయన కూడా బాగా నా కష్టం చూసి నాకు తగిన పదవి ఇచ్చినాడు.
ఓకే.
నాకు చాలా సంతోషంగా ఉన్నాను.
ఓకే.